హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మనం చక్కని పట్టు చీరలు ఈ దసరాకి కట్టుకునే విధంగా, దివాళీకి కట్టుకునే విధంగా, పండగల తర్వాత కూడా మనం చాలా చక్కగా అయితే కనుక లైక్ వెడ్డింగ్ సీజన్ కావచ్చు, ఎక్కడికైనా కొంచెం గ్రాండ్ లుక్ లాంటి ఈవెంట్స్ కూడా అయితే కనుక కట్టుకునే విధంగా మంచి పట్టు చీరల కలెక్షన్ అయితే కనుక చూపెట్టబోతున్నామండి. అది ఎంత పెద్ద ఫంక్షన్, ఎంత పెద్ద పార్టీ అయినా హ్యాపీగా మీరు వేర్ చేయగలిగినవి అండ్ మీరు కట్టుకుంటే ఒక రిచ్ లుక్, ఒక రిచ్ వైబ్ అలా మీ ఒంటిపైన అయితే కనుక ప్రజెంట్ చేసేటటువంటి మంచి కలెక్షన్స్ని అయితే కనుక మీకు షేర్ చేయడానికి ఈరోజు కొన్ని చక్కని పట్టు చీరలు తీసుకొచ్చాను. VIJAY BROTHERS నుంచి అయితే కనుక తీసుకున్నటువంటి ఈ సారీస్ తప్పకుండా మీ మనసును గెలుస్తాయని అనుకుంటున్నానండి. అండ్ సారీ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. నేను అన్నీ చూపించలేను, అది మహా సామ్రాజ్యం లాంటి షాప్, అందరికీ కూడా తెలిసిందే. VIJAY BROTHERS అంటే తెలియని వాళ్ళు ఉండరు. YouTube page ఉంది, అలాగే insthagram Page కూడా ఉందండి. డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను, మీరు చెక్అవుట్ చేయొచ్చు. అండ్ మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేనటువంటి the best ప్రైస్ని అయితే కనుక అందిస్తారు. హోల్సేల్లో సింగిల్ ఇస్తారు, హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి కూడా క్వాంటిటీ ఇవ్వగలుగుతారు. సో ఇంకా నేను ఎన్ని చెప్పినా కూడా తక్కువే అవుతుంది అనమాట. అంత మీకు ట్రస్టెడ్ అయితే కనుక జెన్యూన్గా మీకు మెయింటైన్ చేసేటటువంటి ఒక చక్కని షాప్ నుంచి నేను కొన్ని కలెక్షన్స్ని షేర్ చేస్తాను. కొన్నిట్లో మీకు కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. స్టోర్కి వెళ్తే ఇంకా కూడా మీరు డిఫరెంట్ వెరైటీస్ని కూడా చూసుకోవచ్చండి. ఇక అంత పెద్ద షాప్ గురించి మనం ఇంకా ఎంత చెప్పినా తక్కువే కాబట్టి ఇంకా శారీస్ని చూస్తూ మిగిలిన డీటెయిల్స్ అయితే కనుక మాట్లాడుకుందాం. ఫస్ట్ శారీ అండి, అసలు కలర్ కాంబినేషన్ అసలు నేను ఎప్పుడు చూడని కలర్ కాంబినేషన్. యాక్చువల్గా ఈ కలర్కి ఈ బార్డర్ అసలు భలే ఉందండి, చాలా చాలా బాగుంది. మంచి పట్టు చీర, అసలు కలర్ కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్. అండ్ కొల్లం పట్టు అండి ఇదైతే కనుక మనకి కాంట్రాస్ట్ బార్డర్తోని, మనకి చిన్న చిన్న బార్డర్ కాదు, యాక్చువల్గా మీడియం బార్డర్ కన్నా కూడా లైక్ మిడిల్గా వస్తాయి కదా, మరీ చిన్నగా కాకుండా మరీ మీడియంగా కాకుండా అలాంటి ప్యాటర్న్లో తీసుకున్నారండి. సో మీ రిక్వైర్మెంట్ ఏదైనా, ఎలాంటి పట్టు చీర అయినా, అది పెళ్ళిళ్ళకి కావచ్చు, లైక్ మీరు గిఫ్టింగ్ కావచ్చు, దేనికైనా సరే ఉందండి. ఒక్కసారి అయితే కనుక విజిట్ చేస్తే మీకు మంచి కలెక్షన్స్ అయితే కనుక షేర్ చేస్తారు. బార్డర్ బేస్డే మనకైతే కనుక పళ్ళు అండ్ అలాగే అయితే కనుక బ్లౌజెస్ అనేది వస్తాయి. నేను మీకు చూపిస్తాను. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అండి, ఇదైతే కనుక మనకి రిచ్ పళ్ళు అనమాట. సారీస్ అన్నీ కూడా చాలా మంచి క్వాలిటీ పెడతారండి. పట్టులో మీకు ఎక్కడైనా బెస్ట్ కావాలనుకుంటే ఒక్కసారి అయితే కనుక విజయ బ్రదర్స్కి అయితే మాత్రం వెళ్ళిపోండి. చాలా బాగుంది ఈ చీర. అండ్ కాస్ట్ అవన్నీ కూడా నేను మీకు మళ్ళీ స్క్రీన్ పైన కూడా పాపప్ అనేది చేస్తాను. సో ఇదైతే కనుక 5919 కాస్ట్లో అయితే కనుక మనకు వచ్చేస్తుంది. చాలా బాగుంది. ఇందులో ఇంకా వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి షాప్కి వెళ్తే. ఆన్లైన్ కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక అండి మరొకసారి చూపిస్తాను. అసలు కలర్ కాంబినేషన్కి అయితే మీరు ఫిదా అయిపోతారండి. మంచి బాటిల్ గ్రీన్కి అయితే కనుక ఎలా చెప్పొచ్చు, పింక్ అని చెప్పొచ్చు, లైక్ ఒకలాంటి చంద్రకాంత పూలు ఉంటాయండి, ఐడియా ఉండే ఉంటుంది కదా, ఎగ్జాక్ట్ ఆ కలర్ పైన అయితే కనుక ఉందన్నమాట.
అసలు వర్ణనాతీతం అండి. చీర అయితే మాత్రం కట్టుకుంటే అసలు ఏమంటారు, ఎక్కడ తీసుకున్నారో అని అడుగుతారండి, అంత బాగుంది చీర. ఆ బుట్టి, ఆ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అండ్ చాలా బాగుంది. లైట్ వెయిట్ పట్టులో అయితే కనుక గ్యాప్ బార్డర్ ప్యాటర్న్లో ఇది ఒక డిఫరెంట్ డిజైన్. ఇది కూడానండి రిచ్ పళ్ళుతో అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ ఒకసారి అయితే కనుక మనం బ్లౌజ్ అండ్ శారీ కూడా, శారీకి అయితే కనుక మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి.
అండ్
బ్లౌజ్ మీద కూడా చక్కగా మొత్తం అంతా కూడా బూటీ డిజైన్ తీసుకుని గ్యాప్ బార్డర్ అయితే కంటిన్యూషన్ ఇచ్చేసారు. ఇదైతే కనుక మీకు అలాగూ కనపడుతుంది కదా, పళ్ళు అయితే కనుక ఇట్లా మనకి బ్రొకెట్లో తీసుకున్నారనమాట. శారీ కట్టుకుంటే మాత్రం చాలా చాలా అందంగా కనపడుతుందండి. సో రాబోయేది కూడా ఈ అంటే లైక్ ఈ festival సీజన్ తర్వాత వెడ్డింగ్ సీజన్ అది ఉంది కాబట్టి మంచి కలర్లో వెళ్ళాలనుకున్నప్పుడు ఒక్కసారి ఇలాంటివి కూడా ట్రై చేయొచ్చు.
కొంత
కొంతమందికి టేస్ట్ వచ్చేసి కుప్పడం పట్టులో ఇష్టపడుతూ ఉంటారు కదా, కుప్పడం పట్టులో ఇది ఒక వెరైటీ అండి. మంచి అరిటాకు గ్రీన్ కలర్ కాంబినేషన్కి వచ్చేసి మనకైతే కనుక చక్కగా ఇట్లాగా చెక్స్ బ్లూ కలర్ బార్డర్లో అయితే కనుక ఈ విధమైనటువంటి బార్డర్ వచ్చింది. సో పట్టు చీరల్లో ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ దొరుకుతాయి అనే దానికి ఒక స్మాల్ ఎగ్జాంపుల్ అనుకోండి మన వీడియో. ఇంతకన్నా ఇంకా బోల్డ్ కలెక్షన్స్ అయితే కనుక ఉంటాయి కాబట్టి మీకు ఏదైనా నచ్చింది అనుకుంటే మీరైతే హ్యాపీగా తీసుకోవచ్చు. సో ఇదైతే కనుక కాంబినేషన్ సారీ అండ్ బెస్ట్ ప్రైస్లోనే అవైలబుల్గా ఉన్నాయండి. తప్పకుండా ఒకసారి స్టోర్ విజిట్ అవ్వండి. ఇదైతే కనుక మనకు వచ్చేసి శారీ యొక్క పళ్ళు కాంబినేషన్ అండ్ ఇదైతే కనుక మనకి బ్లౌజ్. సో కావాలనుకునేవారు చూసుకోండి అండి. కాంబినేషన్ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా కనపడుతుంది అనమాట. రీసెంట్గా నేను శ్రావణ శుక్రవారానికి కట్టుకున్న దానికి కాస్త కలర్ కాంబినేషన్ కూడా ఎగ్జాక్ట్ సెట్ అవుతుంది. ఇదైతే కనుక మంచి అరిటాకు కలర్కి చెక్స్ బార్డర్ బ్లూ కలర్లో వచ్చినటువంటి చక్కని చీర. అయితే కనుక అండి అందరి ఫేవరెట్ కలర్ జనరల్గా పట్టు శారీస్కి వచ్చేసరికి ఆరెంజ్ అండ్ పింక్ కలనేత ఉంటుంది కదా. అండ్ ఈ పర్టికులర్ డిజైన్లో అయితే కనుక అండి ఈ సారీ మాధవరం పట్టులో ఉందండి. 30% డిస్కౌంట్లో ఉంది యాక్చువల్గా. ఇదైతే కనుక కలర్ కాంబినేషన్ చూడండి అండి ఒక్కసారి. ఇది యాక్చువల్గా 15,095 రూపీస్. బుటీ కూడా నేను కనపడుతున్నాయని అనుకుంటున్నాను. ఈ రోజు అయితే కనుక 10,567. ఈ రోజు మీన్స్ ఈ దసరా లైక్ వీటిల్లో అయితే కనుక ఆఫర్లో వచ్చినటువంటి డిజైన్స్ ప్రైస్ మాట చెప్తున్నాను నేను. డిజైన్ అయితే క్లోజప్ లుక్ ఇంకా కూడా చేశానండి. అసలు సారీ మాటలు లేవండి, మాట్లాడుకోవడాలు లేవు అన్నట్టు అనిపిస్తుంది. అండ్ ఇవాళ నేను కట్టుకున్న చీర ఉప్పాడ పట్టు అండి. సేమ్ కొంచెం మీకు ఇలాగే ఉందన్నమాట. అఫ్ కోర్స్ ఈ క్వాలిటీ వేరు, ఈ క్వాలిటీ వేరు. ఇదేమో ప్లెయిన్ బూటీతో వచ్చింది, ఇదేమో చెక్స్ బూటీ అండ్ హై లెవెల్ కాన్సెప్ట్లో ఉన్నటువంటి చక్కని చీర. ఇదైతే కనుక సారీ అంతా కూడా మనకి డిజైన్ అనేది ఈ విధంగా ఉంటుంది. శారీ బాడీ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుందండి. కావాలనుకునేవారు ఒకసారి చూడండి. ఈ కలర్ అసలు అందరికీ నప్పుతుంది. సో వీళ్ళకి వాళ్ళకని ఏం లేదు. అండ్ ఇదైతే కనుక మనకి శారీ పళ్ళు ఇట్లా ఉంటుంది. అండ్ శారీకి అయితే కనుక మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చెక్స్లో వచ్చేసి బార్డర్ అయితే కనుక సేమ్ శారీకి వచ్చిన ఈక్వల్ బార్డర్ అయితే కనుక తీసుకుని మనకి ఈ విధంగా ఇచ్చేసారనమాట. సో ఇలాంటి కలెక్షన్స్ని అప్డేట్స్ని చూడాలనుకుంటే పేజ్ ఫాలో అయిపోండి. డెఫినెట్గా మీకు కలెక్షన్స్ ఎప్పటికప్పుడు కూడా డైలీ అప్డేట్స్ అనేది చూసుకుని మీరు ఏదైనా తీసుకోవాలనుకున్నా కానీ డైరెక్ట్ విజిట్ అవ్వచ్చు, లేకపోతే కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ అయ్యి తీసుకోండి.
గ్యాప్ బార్డర్లోనే కాస్త పెద్ద బార్డర్ కావాలనుకుంటే కనుక ఒక్కసారి ఇది చూడండి. ఇది కూడా మనకైతే కనుక చక్క లైట్ వెయిట్ కంచిపట్టు బార్డర్స్ లైక్ గ్యాప్ బార్డర్స్లో అయితే కనుక ఇట్లాగా మంచి మంచి శారీస్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. రిచ్ పళ్ళుతో అయితే కనుక శారీ ఎక్సలెంట్ కలర్లో వచ్చింది. అండ్ ఇదైతే కనుక మనకి పళ్ళు కదా, ఇదైతే కనుక మనకి వచ్చేసి బ్లౌజ్ అనమాట. అండ్ వేసాక లుక్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ ఒకసారి వెళ్ళి చూస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతాయి. నేను నాకు నచ్చినవి అయితే కనుక నేను మీకు షేర్ చేస్తున్నాను కొన్ని కాంబినేషన్స్ని. అండ్ బెస్ట్ ప్రైస్లో ఉన్నాయండి. ఇలా వస్తుంది మనకి శారీ వేసుకున్నప్పుడు. ఎంత క్లాస్ ఉంది కదా, లైక్ ఆ రిచ్నెస్ పట్టు అనేది కూడా తెలిసిపోతుంది, ఆ క్వాలిటీ ప్యూరిటీ అనేది కూడా. నెక్స్ట్ శారీ చూద్దాం. అయితే కనుక అండి ప్యూర్ చినాన్లో వచ్చినటువంటి మంచి జరీ వర్క్లో 4141 కాస్ట్లో వచ్చేసి అయితే కనుక డార్క్ నావీ బ్లూలో నేను తీసుకున్నానండి. శారీ కలర్ చూసారు అసలు ఎంత బాగుందో. అండ్ ప్యూర్ చినాన్ అండి, 4141 కాస్ట్లో అయితే కనుక వస్తుంది. దీనిలో కూడా మనం కలర్స్ అవన్నీ కూడా చూడొచ్చు. అంతా కూడా ఓవరాల్ బాడీ లుక్ అయితే కనుక ఇలా ఉంటుందన్నమాట. ఇదైతే కనుక మనకు వచ్చేసి బ్లౌజ్ అండి, ప్లెయిన్లో వచ్చేసింది. అలాగే మనకి ఇక్కడ సైడ్ అయితే కనుక పళ్ళు కూడా మంచి ప్రీమియం క్వాలిటీ వర్క్లో అయితే కనుక తీసుకున్నారు. సో ఒకవేళ ఇలాంటి fancy saris, pure quality saris కావాలనుకుంటే కనుక తప్పకుండా విజయ బ్రదర్స్ని ఒక్కసారి విజిట్ చేయండి. కలెక్షన్స్ ఎప్పటికప్పుడు ట్రెండ్ మెయింటైన్ చేస్తారు, the best price ఉంటాయి నేను ఇందాక చెప్పినట్లుగా. సో పేజ్ ఫాలో అయితే కనుక ఇంకా కూడా కలెక్షన్స్ని మీరు చూసైతే కనుక తీసుకోవచ్చు. అందరికీ కూడా తెలిసిందే అండి, మనకైతే కనుక beside JNTU metro station located అనమాట. Kukatpally road number 1, Nagar colony located అనమాట. సో ఇదండి స్మాల్ వీడియో అయినా మంచి క్వాలిటీ ప్రజెంట్ ఈ సీజన్కి అయితే కనుక మీకు సెట్ అయ్యేటటువంటి శారీస్ని ఇచ్చాను. వీడియో నేను నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్ ఉందనుకుంటే కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చాను కదా అండి, కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? Thank you. మరో వీడియోలో రేపు కలుద్దాం. Bye bye.